నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ ఆరంగర్ దగ్గరలో ఉన్నామండి. సో చూసుకోవచ్చు, నా ముందు కనిపిస్తున్నటువంటి వచ్చేసి ఎలివేటెడ్ షెడ్ అండి. చిన్నపాటి ఎలివేటెడ్ షెడ్, దాదాపు 20 జీవాల పైన పడతాయి అంటే ఒక రైతు ఆర్డర్ ఇస్తే ఇక్కడ అన్నగారు చేసి ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎలివేటెడ్ షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మరి ఈ రంగంలో వీరికి ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, మరి అలాగే వీళ్ళ కంపెనీ అనేది రిజిస్టర్ కంపెనీ కాదా, మామూలుగా 100 జీవాల కనుక ఎలివేటెడ్ షెడ్ నిర్మించుకోవాలనుకుంటే ఎంతవరకు ఖర్చు వచ్చే అవకాశం ఉంది కూడా పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో వీడియోని చివరి వరకు చూడండి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
నా పేరు జావేద్ అండి.
ఆహా, ఎక్కడ ఈ లొకేషన్ చెప్పండి ఒకసారి, ఎక్కడ ఇది?
ఈ లొకేషన్ వచ్చేసి మనకు మైలార్దేవ్పల్లి, కాటేదాన్, రాజేంద్ర నగర్ ఏరియాలో వస్తుంది, హైదరాబాద్.
మీరు కామన్గా ఎలివేటెడ్ షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మామూలుగా?
అవును, మనకు చాలా టైం అయింది, మాది 20 years పాత కంపెనీ ఇది.
ఆహా, ఓకే.
అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ అచ్చంపేటలో ఒక షెడ్ వేసాము, గుంటూరులో ఒకటి నడుస్తుంది, అనంతపూర్లో ఒకటి నడుస్తుంది.
ఓకే. మామూలుగా కెపాసిటీ ఎంత ఉంది అది?
ఇవన్నీ షెడ్ 100 జీవాలు.
మామూలుగా 100 జీవాలంటే స్క్వేర్ ఫీట్ ఎంత ఉంది?
స్క్వేర్ ఫీట్ వచ్చేసి 30 by 30 వస్తుంది.
ఆహా, అంటే 900 స్క్వేర్ ఫీట్లు.
900 స్క్వేర్ ఫీట్ అని మొత్తం కలుపుకుంటే 1000 SFT వస్తుంది అది.
అంటే విత్ మొత్తం మెటీరియల్తోనే మీరు షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు?
విత్ మెటీరియల్ మన దగ్గర ఆల్రెడీ ఒక షెడ్ మెటీరియల్ కూడా ఉంది ఇక్కడ స్టాక్.
ఆహా, ఓకే.
అది ఇప్పుడు రేపు ఎల్లుండి పోతుంది సైట్కి.
ఎట్లా మీ కంపెనీ అనేది రిజిస్టర్ కంపెనీ అని?
మన కంపెనీ అన్ని గవర్నమెంట్ ఎన్ని డాక్యుమెంట్స్ కావాలో అన్ని డాక్యుమెంట్స్ మన దగ్గర రిజిస్టర్డ్ ఉన్నాయి. మనకు NLM scheme ఉన్నా కూడా మనకు మన డాక్యుమెంట్స్ నడుస్తాయి దానికి బిల్ ఇవ్వడానికి అన్ని.
సో ప్రస్తుతం అయితే ఇక్కడ మన ముందు ఒక ఎలివేటెడ్ షెడ్ కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి డీటెయిల్స్ అడదాం సార్. ఇప్పుడు ఇది ఒక్కసారి డీటెయిల్స్ చెప్పండి ఒకసారి, ఇది ఎట్లా, ఇది పొడవు ఎంత, వెడల్పు ఎంత?
ఇది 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 సైజ్ వచ్చేసి 6 అడుగులు బై 20 అడుగులు ఉంది.
ఆహా, okay.
6 feet by 20 feet. And దీంట్లో ఈజీగా 20-25 ఈజీగా వస్తాయి, No problem.
ఎన్ని జీవాల వరకు పట్టే అవకాశం ఉంది? 20-25 జీవాలు. ఆహా, అంటే 20 × 6 అంటే దాదాపు 120 స్క్వేర్ ఫీట్లు అండి.
మన ఒక టాటా ఏస్ బండిలోనే మనకు 20-30 జీవాలు తెస్తాం మనము.
ఆహా,
ఈ టాటా ఏస్ బండి కన్నా డబల్ ఉంది, డబల్ కన్నా ఎక్కువ ఉంది.
మా
ఆయన దగ్గర ఆల్రెడీ పాత షెడ్ ఉంది.
ఓకే,
ఇప్పుడు ఏమవుతుందంటే చాలామందికి మన గేదెల షెడ్ ఉన్నాయి కదా, ఆ గేదెల పెంపకం అంత కొంతమంది మానేశారు చేయడం.
అవునవును.
మానేసి ఆ షెడ్లు మొత్తం ఖాళీగానే ఉన్నాయి. చాలా కాల్స్ నాకు కూడా వస్తున్నాయి, సార్ మనకు షెడ్ హైట్ తక్కువ ఉంది, మరి ఎలివేటెడ్ పెట్టాలంటే ఎట్లా?
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళకు ఒకటే ఐడియా నేను ఇస్తాను, ఇది ప్రీ ఫిటెడ్ ఉంది, మీకు అవసరం లేనప్పుడు దీన్ని ఇప్పి పక్కకు పెట్టుకోవచ్చు.
ఓకే. బోల్ట్ సిస్టమ్ మొత్తం.
మొత్తం బోల్ట్ సిస్టమ్ ఇది. ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఇది, అక్కడ బిగేయడానికి ఇది, చాలా ఈజీగా అయిపోయింది ఇప్పుడు.
మామూలు
ఎవరిదైతే పాత షెడ్ ఉందో వాళ్ళు ఈ డైరెక్ట్ ఇది కట్టుకొని మళ్ళీ పెంపకం స్టార్ట్ చేసుకోవచ్చు.
మామూలు ఎంతవరకు ఖర్చు వచ్చింది రైతుకి ఇది దాదాపు? ఇది
ఇది ఒకటి వచ్చేసి 65,000 వచ్చింది.
65,000. అంటే దీంట్లో ఏమేమి మీరు అందించారు రైతుకు దీంట్లో?
ఒకటి ఇది కంప్లీట్ ఉంది. ఇది చూసుకోండి, దాంట్లో 8 అడుగులే 2 ఫీడింగ్ ట్రే వస్తాయి, 2 నీళ్ళ టబ్బులు వస్తాయి.
అంటే ఓకే. ఓకే.
ఈ అలా అక్కడ వస్తుంది. ఇది మొత్తం షేడ్ వస్తుంది,
అంటే మొత్తం ఇదొక సెట్.
సెట్.
కింద ఎన్ని ఫీట్లు ఉంది అది?
ఇది కింది నుంచి 2.5 ఫీట్ ఉంది, హైట్ 4 ఫీట్లు ఉంది.
ఓకే. హైట్ 4 ఫీట్లు ఉంది. సో చూసుకోవచ్చు, సేమ్ రెండు షెడ్లు అని.
ఇది పక్కది రెడీ అవుతుంది ఇంకా. ఇది రోమ్ ఒకటే సైజు ఉన్నాయి రెండు.
ఇప్పుడు నార్మల్గా ఎవరైనా Shed construction చేసుకోవాలనుకుంటే నార్మల్ షెడ్ వేస్తున్నారా, మీరు ఎలివేటెడ్ Shed construction చేస్తున్నారా?
నార్మల్ షేడ్ ఎవరిదైతే ఉందో పాతది వాళ్ళకు ఈ మోడల్ వేసిస్తే వాళ్ళకి ఈజీగా అయిపోతుంది.
ఓకే.
అప్పుడు ఎక్క ఖర్చు పెట్ట.
ఆహా! ఓకే.
ఇప్పుడు మనకు ఒక 100 జీవాలకు షేడ్ వేయాలంటే మనకు సుమారు 6,50,000 ఖర్చు వస్తుంది 100 జీవాలకు మొత్తం మెటీరియల్.
ఓకే. మొత్తం మెటీరియల్ మొత్తం జస్ట్ రైతుకు తాళం వేసి ఇస్తారు ఇక.
అయితే అంత ఖర్చు వస్తుంది. లేదు సార్ అంత లేదు, నేను 25 నుంచి స్టార్ట్ చేస్తా అంటే ఇదొకటి, 50 నుంచి స్టార్ట్ చేస్తా అంటే ఇలాంటివి దీన్నే పెద్దగా చేసిస్తాము, 12 by 20.
ఇప్పుడు ఇంకోటి మీరు Shed construction చేసేటప్పుడు ఏమైనా సివిల్ వర్క్ కానీ, ప్లంబింగ్ వర్క్ కానీ, ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ మీకు ఏమైనా సంబంధం ఉంటుందా ఉండదా?
లేదు, అవి మూడుటికి మనకు సంబంధం ఉండవు, ఎందుకంటే అది మన స్కోప్లో లేదు కాబట్టి.
సంబంధం లేదు. ఆహా!
అవి ఫౌండేషన్ వర్క్ కానీ ఎలక్ట్రికల్ ప్లంబర్ అది అవసరం ఉంటే పెట్టుకోవాలి, అది పెట్టుకోకుండా కూడా షెడ్ వేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు యూజ్ చేసే మెటీరియల్ ఏంటిది అసలు? మీరు ఏం ఏం మెటీరియల్ యూజ్ చేస్తారు?
మనం అపోలో కంపెనీ మెటీరియల్ వాడతాం ఇక్కడ. ఈ దాన్ని కూడా అపోలోనే వాడాము.
ఆహా! ఓకే.
ఎక్కడన్నా మీకు లేబల్ అది కనిపిస్తుంది, ఇగో ఇక్కడ ఉంది చూడండి, అపోలో అని రాసి ఉంటుంది.
ఓకే. ఆహా! అపోలో.
అన్ని చోట్లలో స్టాంప్ వస్తుంది ఆ కంపెనీ నుంచి.
కంపెనీ స్టాంప్ వస్తా. ఓకే. ఓకే.
అవన్నీ బ్రాండెడే వాడతాం, లోకల్.
మామూలు ఎంతవరకు లైఫ్ ఇచ్చే అవకాశం ఉంటుంది రైతుకి ఇది?
ఇది ఈ లైఫ్ టైం ఉంటుంది సార్, దీనికి ఏం కాదు.
లైఫ్ టైం ఉంటుంది.
దీనికి మంచిగా మెయింటెనెన్స్ చేసుకోవాలి అంతే. టైంకి వచ్చేసి ఏడాదికోసారి ఇవి తీసి సాఫ్ చేసి ఒకసారి పెంటు కొట్టుకుంటే ఇక మళ్ళీ ఒక ఏడాది వరకు ఏం కాదు దానికి.
ఆహా! అంటే రైతు యొక్క ఉపయోగం పైన ఆధారపడి ఉంటుంది.
వాళ్ళు ఏ వస్తువు అయినా ఇప్పుడు మనం కొత్త కారు 50 లక్షలు పెట్టి కొన్నా కూడా దానికి టైంకి ఆయిల్ చేంజ్ చేయకపోతే అది కూడా పాడైపోతుంది.
సరే. దాదాపు మీరు 100 జీవాలకు Shed construction చేయాలంటే దాదాపు 6 లక్షల పైన ఖర్చు అవుతుందని చెప్పారు కదా. ఎన్ని రోజుల వరకు మీరు Shed construction చేసి ఇస్తారు రైతుకు?
Maximum 1 month.
Maximum 1 month. ఎట్లా మరి అమౌంట్ విషయానికి కోసం మిమ్మల్ని ఎట్లా ట్రస్ట్ చేయాలి మరి? నమ్మకం రైతుకి ఎట్లా మరి మీరు?
ఇంత పెద్ద ఫ్యాక్టరీ ఉంది కదా, ఇది కోట్ల ఫ్యాక్టరీ పెట్టుకున్నాం.
ఓకే.
అది మనమైతే రోడ్డు పైన ఏం లేదు కదా, వాళ్ళు పిలిచితే అక్కడ ఏం వస్తలేం కదా.
ఓకే. ఓకే.
మరి ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన, ఎక్కడ ఉంటాడో అవన్నీ చూసి అవసరం లేదు. మన దగ్గరికి రాండి, ఇక్కడ ఫ్యాక్టరీ చూడండి, అడ్వాన్స్ కట్టిపోండి. చాలా మంది ఇప్పుడు అడ్వాన్స్ కట్టిపోయారు కదా, వాళ్ళ పని అయితే నడుస్తుంది. మరి
ఆహా! ఏమన్నా ఇప్పుడు గివే మెటీరియల్ యూజ్ చేస్తాం గిది అని ఏమన్నా అగ్రిమెంట్ ఏమన్నా ఉంటుందా రైతుకి?
ఉంటుంది, లిస్ట్ ఉంటుంది.
లిస్ట్ ఉంటుంది మొత్తం.
మనం ఏమేమి ఇస్తామో ఆ లిస్టు ఆ రోజే ఇచ్చేస్తాం, అడ్వాన్స్ ఇచ్చిన రోజే.
List of material.
So especially ఎవరైనా Shed construction చేసుకోవాలనుకుంటే ఇంతకుముందు మీరు కన్స్ట్రక్షన్ చేసిన షెడ్ డీటెయిల్స్ ఇస్తారు, అక్కడికి వెళ్ళైనా ఆ విజిట్ చేయొచ్చు అని చెప్పి.
అక్కడ వెళ్ళినా కనుక్కోవచ్చు, చూసుకోవచ్చు.
ఆహా!
చూసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది.
వాళ్ళు యూజ్ చేసినటువంటి మెటీరియల్ క్వాలిటీ కానీ ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే పూర్తిగా మాట్లాడుకోవచ్చు అనేది చెప్తున్నారు.
అది ఇంకోటి ఏంటంటే ఇది మన ప్యాలెట్స్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
ఓకే, ఇవి మ్యాట్లు.
ఇది బయట నుంచి తెచ్చినప్పుడు ఏమైంది, అవి పక్క ఇరిగిపోయినాయి.
ఓకే
ఇరిగిపోతే అవి మొత్తం క్యాన్సిల్ చేసినాము.
సార్, మామూలుగా ఇది ఎంత వెయిట్ ఉంటుంది సార్ ఇది?
ఇది 2.6 kg weight ఉంటుంది.
ఆహా! 2.5.
ఇది ఇంత వెయిట్లో ఎవరు ఇంకా తయారు చేయలేదు. ఇది ఫస్ట్ మనమే తయారు చేసింది.
లెంత్ బ్రెడ్త్ ఎంత అది?
2 feet by 2 feet, 4 square feet.
అంటే 4 స్క్వేర్ ఫీట్లు, అంటే
కానీ మన క్వాలిటీకి ఎవరైతే కావాలో రాండి మా దగ్గర, చూడండి.
ఓకే.
చూసిన తర్వాత రేట్ మాట్లాడదాం.
ఆహా!
ఎందుకంటే క్వాంటిటీని బట్టి రేట్ ఎక్క తక్కువ అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే, క్వాంటిటీని బట్టి రేట్ ఉంటుందని చెప్తున్నారు. సో రీజనబుల్ ప్రైస్లోనే అందిస్తామని చెప్తున్నారు.
చాలా హైదరాబాద్లో అందరికన్నా తక్కువ ధరలో మనం ఇస్తాము. మీరు ఎక్కడ వెళ్ళి తిరిగి వచ్చినా కూడా ఈ రేటుకి ఎవరు ఇవ్వలేరు.
కాకుండా సో స్వయంగా ఇలా ఫ్యాక్టరీ లొకేషన్కి వచ్చి అన్ని విధాలా వెరిఫై చేసుకున్న తర్వాత మీకు నచ్చితే అయినా తీసుకోవచ్చు అని చెప్పి. ఫీడింగ్ ట్రేలు ఉన్నాయి కదా సార్, ఈ లెంత్ బ్రెడ్త్ అంటే 8 ఫీట్లు ప్లస్ 1 ఫీట్ బ్రెడ్త్.
మనకు ఇవి 8 అడుగులు ఉంది ఒకటి. మళ్ళీ ఇది వచ్చి నీళ్ళ టబ్ వచ్చేసి దగ్గర దగ్గర 2.1 kg ఉంటుంది.
సార్ ఇప్పుడు
ఇది దీంట్లో నీళ్లు మన ఇలా మంచిగా లేవనుకోండి, ఇలా తీసి పారేయడం కింద,
ఆహా! ఓకే ఓకే.
ఇట్లా పారేసి మళ్ళీ పెడితే ఈ నీళ్ళు మళ్ళీ క్లీన్గా ఉంటాయి.
సో మామూలుగా ఇప్పుడు ఫీడింగ్ ట్రేలు కూడా మీరు ఏమైనా సప్లై చేస్తున్నారా?
ఫీడింగ్ ట్రే మన పాతదే, మన మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది ఓన్.
ఆహా! ఓకే.
ఇది ఇండియాలో ఫస్ట్ టైం డిజైన్ చేసింది మనమే.
దానికి ఆహా!
చూడండి, ఇప్పుడు దానిపైన మనిషి నడిస్తే కూడా దానికి ఏమైతలేదు,
అంటే వంగిపోవడం కానీ ఎలాంటి డ్యామేజ్ కానీ జరగడం లేదు.
ఏం లేదు దాంట్లో.
అది వచ్చేసి పొడవు వచ్చేసి 8 ఫీట్లు అని చెప్తున్నారు, వెడల్పు వచ్చేసి 1 ఫీట్ అని చెప్తున్నారు. మామూలుగా ప్రైస్ ఎంత ఉంది సార్ అది?
ఫీడింగ్ ట్రేదా?
Yes sir,
ఫీడింగ్ ట్రేది 3000 ఉంది 8 అడుగులు తీసుకుంటే, 8 feet.
3000 ఉంది. ఆహా! ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ ఉందా?
All over India transport.
So మామూలుగా ట్రాన్స్పోర్ట్
ఇంకోటి 4 అడుగులు తీసుకుంటేనేమో అది 2000 రూపీస్.
2000 రూపీస్. సో మామూలుగా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే రైతుదేనా ట్రాన్స్పోర్ట్ మీరే వేసి పంపిస్తారా?
లేదు, మనకు ఆటో కిరాయి పడుతుంది ఆయనకు.
ఆహా! ఓకే.
ఇక్కడ నుంచి మనం ట్రాన్స్పోర్ట్కి వేయడానికి ఆటో కిరాయి ఇచ్చేస్తే ఆ ట్రాన్స్పోర్ట్కి వేసేస్తాము.
ఆహా!
ఆ ట్రాన్స్పోర్ట్లో నవత ట్రాన్స్పోర్ట్ కానీ SRMT కానీ ఎక్కడ ఉంటే అక్కడ వచ్చేస్తాయి.
ఓకే. సో రైతుదే ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది
ఆల్రెడీ ఇవి రెడీ అయినాయి, ఆల్రెడీ ఆర్డర్వి ఉన్నాయి ఇవి.
ఆర్డర్ ఏ ఉన్నాయా? మామూలు ఎక్కడికి పంపిస్తున్నారు సార్ అవి?
ఇప్పుడు ఇవి చాలా మనకు అనంతపూర్ పోతాయి, గుంటూరు పోతాయి, నెల్లూరు పోతాయి, అన్ని చోట్లలో పోయినాయి ఇప్పుడైతే.
మామూలు ఇది ఏ రైతు తీసుకున్నారు సార్? ఇది ఏ రైతు చేపిస్తున్నారు?
ఇది ఆయన మన చేవెళ్ల దగ్గర ఉన్నాడు.
చేవెళ్ళ దగ్గర. సో ఎట్లా అతను డైరీ ఫామ్ సంబంధించిన షెడ్నే ఇట్లా రినోవేషన్ లాగా ఇట్లా చేపిస్తున్నా?
ఆయన దగ్గర షెడ్ ఉంది ఆల్రెడీ.
ఓకే.
ఇప్పుడు జీవాలేమో అక్కడ కింద గుడిసెలో కూర్చుంటున్నాయి, అవి రోగాలు వస్తున్నాయి.
ఆహా! ఓకే.
అవి అన్నీ రాకుండా దీంట్లో పెట్టుకుంటే ఇక వర్షం పడ్డా కూడా వాటికి తిండి గిడ్డి అన్నీ పెట్టుకోవచ్చు.
సార్ ఇప్పుడు Shed construction విషయానికి వస్తే ఎవరైనా రైతు మిమ్మల్ని అప్రోచ్ కావాలంటే మీరు ఏం చెప్తారు?
మాకు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి మన ఆఫీస్కి రాండి ఫస్ట్.
ఓకే.
ఎవరి దగ్గర అయితే మీరు షెడ్ వేసుకుంటారో, మీరు ఎవరికైతే అడ్వాన్స్ ఇస్తారో, వాళ్ళ కంపెనీ ఎక్కడుంది, వాళ్ళ ఓన్ కంపెనీ ఉందా లేదా, అవన్నీ కనుక్కోవడం ఫస్ట్.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గర ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నారంటే ఆయన ఎక్కడుంటాడో ఏం తెలియదు, మరి ఆయనకు ఒకవేళ అడ్వాన్స్ ఇచ్చినాక ఆయన టైంకి వస్తాడా లేదా, అవన్నీ చాలా డౌట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా దగ్గర చాలామంది వస్తారు ప్యాలెట్ తీసుకోవడానికి.
ఓకే.
వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, సార్ మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి కానీ అక్కడ డబ్బులు వేస్తే అవి వస్తాయా రావా, అందరికి ఉన్న డౌటే ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వస్తే అవన్నీ డౌట్స్ క్లియర్ అయిపోతాయి కదా.
ఆహా! ఓకే. సో చూసుకోవచ్చు
ఇది అంతా మొత్తం ఓన్ బిల్డింగ్, ఇది మన ఓన్ బిజినెస్.
ఆహా! మామూలుగా Shed construction విషయానికి వస్తే ఒక స్క్వేర్ ఫీట్ అనేది మీరు ఎంత చార్జ్ చేస్తున్నారు సార్?
650.
650 రూపాయలు చేస్తున్నారా?
అవును.
అంటే మామూలుగా కింద హైట్ ఎంత ఉంటుంది, మళ్ళీ మ్యాట్ల నుంచి పైకి హైట్ ఎంత ఉంటుంది?
కింది నుంచేమో 7 ఫీట్ హైట్ ఉంటుంది.
7 feet height. Okay.
నేను ఇప్పుడు మీకు డ్రాయింగ్ కూడా చూపిస్తాను.
ఓకే.
అది 7 ఫీట్ తర్వాత మనకు 8 ఫీట్ సైడ్లో హైట్ వస్తుంది, 8-9 feet వరకు వస్తుంది అది.
Side 9 ఫీట్ వరకు వస్తుంది. సో మిడిల్లో నుంచి 9 ఫీట్ వస్తుంది, సైడ్కి 8 ఫీట్ వస్తుంది. ఆహా! కిందనే
టోటల్ హైట్ వచ్చేసి 16 ఫీట్లు వస్తుంది.
ఆహా! 16 ఫీట్లు వస్తుంది. సో చూసుకోవచ్చు మొత్తము మ్యాట్లు కూడా 2.5 కేజీల పైన ఉంటాయని చెప్తున్నారు. క్వాలిటీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్తున్నారు. కాకుండా ప్రైస్ విషయానికి వస్తే డిపెండ్స్ ఆన్ క్వాంటిటీ, వాళ్ళు తీసుకున్న క్వాంటిటీ పైన ఆధారపడి ఉందని చెప్తున్నారు. మ్యాట్లు కూడా సప్లై చేస్తారు, ఫీడింగ్ ట్రేలు కూడా.
అది ఆలుమార్ గోట్ farm research centre ఉంది మన దగ్గర. జీవాల పైన రీసెర్చ్ చేసే మనం చేస్తాం ఏ పని చేసినా.
ఆహా! ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఫెబ్రికేటర్ వాళ్ళకు జీవాలకు సంబంధం ఉండవు.
ఓకే.
వాడు మీరు ఎలా చేయంటే అలా చేసిస్తాడు.
హ్మ్.
కానీ నేను అలా కాదు.
ఓకే.
నేను ఏ పని చేసినా నా జీవాలకి ఏమైనా ప్రాబ్లం వస్తుందా, అది ఓకేనా, నా జీవాలకి ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే అప్పుడే మార్చేస్తాం దాంట్లో.
ఓకే. హ్మ్. ఆహా! మన వివరాలు కావాలన్నా కూడా స్వయంగా ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి అన్ని విధాలా వెరిఫై చేసుకున్న తర్వాత నచ్చితే ముందుకు వెళ్ళొచ్చు అని చెప్తున్నారు.
ఇంకోటి మన దగ్గర మీరు సొంత చేసుకుంటారంటే కూడా 10,000 రూపీస్లో మనం డ్రాయింగ్ కూడా వేసిస్తాము.
ఆహా! ఓకే.
వాళ్ళ సైజ్ ప్రకారం డ్రాయింగ్ వేసిస్తాము, మొత్తం మెటీరియల్ కూడా ఇస్తాము.
ఓకే. ఆహా!
వాళ్ళు సొంత చేసుకున్నా కూడా ఆ మెటీరియల్ తీసుకున్నా కూడా వాళ్ళ పని అయిపోతుంది.
ఆహా!
ఇప్పుడు ఏమవుతుందంటే ప్రాబ్లము, పైప్ ఒక చోట్ల దొరుకుతుంది, షీట్ ఒక చోట్ల, ప్యాలెట్స్ ఒక చోట్ల, ఫీడింగ్ ట్రే ఒక చోట్ల, అవి అంతా తిరగకుండా వన్ స్టాప్ షాప్ అయింది ఇప్పుడు.
మెటీరియల్ ఇట్లా. హ్మ్. ఆహా! ఓకే.
ఇక్కడ వస్తే ఇక అన్నీ ఇక్కడే దొరికేస్తాయి.
హుహు.
లేదు నేనే కట్టుకుంటా నా లోకల్ ఫ్యాబ్రికేటర్ని పట్టి అంటే అలా కూడా చేసుకోవచ్చు, మనకేం ఇబ్బంది లేదు.
ఆహా! సో మెటీరియల్ కూడా మీరు సప్లై చేస్తారు.
మొత్తం మెటీరియల్ ఇచ్చేస్తాం ప్యాలెట్తో పాటు. ఎంత మెటీరియల్ పడితే అంత రాసిస్తాం కరెక్ట్గా.
ఆహా! ఓకే.
మరి ఇప్పుడు ఫ్యాబ్రికేటర్ అంటే ఇది ఇంత తీసుకురా అంటాడు, అది ఇంత తీసుకురా అంటాడు, ఇది వద్దంటారు, ఇది కావాలంటాడు, మళ్ళీ చాలా మెటీరియల్ కూడా వేస్ట్ అవుతుంది అప్పుడు.
హ్మ్. హుహు.
అవన్నీ కాకుండా ఎంత మెటీరియల్ అవసరం ఉందో అంతే రికమెండ్ చేస్తాము.
ఆహా! ఓకే. సో స్వయంగా ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి అన్ని విధాలా వెరిఫై చేసుకున్న తర్వాత, లేదా ఇంతకుముందు కన్స్ట్రక్షన్ చేసినటువంటి షెడ్లు పూర్తిగా విజిట్ చేసి ఎలాంటి మెటీరియల్ యూజ్ చేస్తున్నారు, క్వాలిటీ ఏ విధంగా ఉంది, సో వర్క్ ఏ విధంగా ఉంది, ప్రతి ఒక్కటి వెరిఫై చేసుకున్న తర్వాత మీకు నచ్చితే మీరు మాతో అప్రోచ్ కావచ్చని ఇక్కడ ఉన్నటువంటి జావీద్ అన్నగారు మనకు చెప్పడం జరుగుతుంది. మీకేమైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించండి. ఓకేనా?
ఓకే.